ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూప సౌందర్యమును నశించును. అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీరు దేవుని చిత్తము ప్రకారము నడుచుకోవాలని మన ప్రభు మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి మీరు దేవుని చిత్తమును నెరవేర్చుటకు సిద్ధముగా ఉండండి. ఈ భూమి మీద నిరంతరము నిలిచి ఉండాలంటే నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని చిత్తమును నెరవేర్చాలి. అలాగుననే దేవుని చిత్తమును నెరవేర్చిన ప్రవక్తి అయిన అన్నాను గురించి మనం పరిశుద్ధ లేఖన భాగములో చూడగలము. మరియు అషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాటలాడుచుండెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి ప్రజలు ఎదుర్కొంటున్న ప్రతి నష్టానికి వారు ఎంతగానో తడబడుచున్నారు. నష్టాన్ని భరించలేక వారు నిరాశలోకి జారిపోవచ్చున్నారు. కానీ అన్నా మనసు దేవునిపైనే ఆనుకొని ఉండుట చేత ఆమె దేవుని శాంతితో నింపబడి ఉండెను. తద్వారా దేవుని చిత్తము ఆమె సంపూర్ణముగా నెరవేర్చగలిగినది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని చిత్తమును నెరవేర్చుటకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అన్నా వలె మీ మనస్సులు దేవుని మీద ఆనుకొనున్నట్లుగాను, మరియు ఆయన యందు విశ్వాసము కలిగి ఉండుటకు మిమ్మల్ని మీరు సంపూర్ణముగా దేవునికి ఈ రాత్రి సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారుగా ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు అనుభవించున్న నష్టాలు మరియు భయాలన్నిటి నుండి మీ దృష్టిని దేవుని వైపునకు త్రిప్పండి. ఇంకను దేవుని కొరకు పరిగెత్తడానికి మీ పరుగు పందెములో మీరు ముందుకు కొనసాగండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మీ పట్ల ఆయన ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడని మర్చిపోకండి. మీరు ఆయన వైపు చూసినప్పుడు ఆయన తన హృదయాన్ని మీ వైపునకు త్రిప్పుతాడు. ఈ రాత్రి మీరు కూడా దేవుని ఉద్దేశమును నెరవేర్చుటకు ప్రతి రాత్రి దేవుని సన్నిధికి వెళ్ళి, ప్రభువా, ఈ రాత్రి నేనేమి చేయాలో నాకు దానిని బయలుపరచు అని విశ్వాసముతో ప్రభువును అడగండి. అప్పుడు ప్రభు మీకు సరి అయిన మార్గమును బోధిస్తాడు. దేవుని యొక్క చిత్తాన్ని చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తాడు. ఎందుకంటే లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని చిత్తాన్ని జరిగించండి. అవును, ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితంలో లోకాశలను కలిగి ఉన్నట్లయితే ఈ రాత్రి మీరు వాటిని విడిచిపెట్టి మీరు మీ జీవితాన్ని దేవునికి అప్పగించినప్పుడు మీరు లక్షలాది మందికి ఆశీర్వాదకరముగా మార్చబడతారు. అదియుగాక దేవుడు తన దైవిక బలముతో మిమ్మల్ని బలపరుస్తాడు. మరి జీవితంలోని ప్రతి విషయాలలోనూ విజయమును పొందడానికి మీకు సహాయము చేస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే రాబోవు దినములలో యాకోబు వేరుపారును, ఇశ్రాయేలు చిగుర్చి పూయును, వారు భూలోకమును ఫలభరితముగా చేయుదురు అన్న వచనము ప్రకారము మీరు దేవుని చిత్తమును నెరవేర్చునట్లు చేసి ఈ భూమిని ఫలభరితముగా మారుస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగి ఆయన సిలువ వైపు చూస్తూ ఆయన చిత్తాన్ని జరిగించాలని మనఃపూర్వకముగా ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ందరినీ కోరుకుంటున్నాను. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ పరిశుద్ధమైన జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా సంరక్షించి కాపాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మా కన్నీళ్లు, బాధలు, నష్టాలన్నిటినీ నీ సన్నిధికి తీసుకొని వస్తున్నాం. అయ్యా, మమ్మల్ని నీవు ముట్టి స్వస్థపరచుము, మా బలహీనతలన్నిటినీ నీవు మార్చుము. అయ్యా, ఈ రాత్రి మేము వెళ్ళుచున్న కష్టాల నుండి మమ్మల్ని విడిపించుటకు నీవు మాత్రమే సమర్థుడవై ఉన్నందుకు నీకు కృతజ్ఞత వందనములను చెల్లించున్నాం. దేవా, నీ రాజ్య బిడ్డలనుగా మమ్మల్ని మార్చుము అన్నా ప్రవక్తి వలె మా జీవితాలను ఈ రాత్రి నీ దివ్య హస్తాలకు సమర్పించుకొనుచున్నాం. దయతో మమ్మలను ఇతరులకు ఆశీర్వాదకరముగా మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.